సార్ నమస్తే అండి, ఏం చేస్తుంటారు మీరు?
నేను మామూలు రియల్ ఎస్టేట్.
రియల్ ఎస్టేట్ అయింది సార్, ఎలా ఉంది మరి? chandrababu naidu గారు వచ్చారు కదా, chandrababu naidu గారు వస్తేనే రియల్ ఎస్టేట్ భూమి అంటారు కదా, మరి ఎలా ఉందంటారు?
వచ్చిన ఫస్ట్లో కొంతకాలం బాగానే ఉందిగా, కాకపోతే ప్రజెంట్ పెరిగిన రేట్ల మీద కొంచెం స్తబ్దతగా ఉంది, అయినా పర్వాలేదు.
ఇప్పుడు ప్రజెంట్ చూస్తే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు కంప్లీట్ అయిపోయింది, 9 నెలలు రన్నింగ్ లో ఉంది. అసలు ఎలా ఉందంటారు ఈ 8 నెలల కూటమి ప్రభుత్వ పాలన అనేది?
ఇప్పుడు 5 సంవత్సరాలలో కూడా జగన్ ప్రభుత్వం రాష్ట్రాన్ని దివాలు తెప్పించింది. లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి అనవసరమైన ఖర్చులు పెట్టి వాళ్ళ సొంత లాభాల కోసం సొంతంగా దోచుకోవటం ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన మాట వాస్తవం. అందుకే ప్రజలు బాగా తీర్పిచ్చారు. అయితే అటువంటి ఊబిలో కూరుకుపోయినటువంటి రాష్ట్రాన్ని chandrababu naidu గారు వచ్చిన తర్వాత అనేక రకంగా పెట్టుబడులు తీసుకురావటం, మరి వాగ్దానం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలని అమలు చేసేదంటూ ఖచ్చితంగా అమలు జరుగుతుంది. ఇంకా కొన్ని చేయాల్సి ఉండా కూడా ప్రస్తుతం చేసే పరిస్థితుల్లోనే ఉంది. కానీ జగన్ అరాచకాలు లోగడందరూ చూసింది. రాష్ట్రంలో ఎక్కడన్నా ఒక రోడ్లు వేసింది కానీ, లేకపోతే ఒక డెవలప్మెంట్ కానీ, ఒక పరిశ్రమలు తీసుకొచ్చింది కానీ, ఉన్న పరిశ్రమల్ని పక్కదారి పట్టించి ఇక్కడ ఉన్నటువంటి ఎంతో అమరులు చేస్తున్నటువంటి పెద్ద పెద్ద పరిశ్రమలను కూడా ఎల్లగొట్టేటటువంటి చేసిన ప్రభుత్వం అది. అందువల్ల ఇవాళ chandrababu naidu గారు చాలా కష్టపడాల్సి వస్తుంది. ఈ రాష్ట్రాన్ని డెవలప్మెంట్కు తీసుకొస్తాడు. ఇటు పోలవరం కావచ్చు, లేకపోతే రాజధాని కావచ్చు. మరి రాజధాని ఇవాళ మనం చూసాం, ఆయాల అన్ని పిచ్చెట్లు పెరిగి ఎంత అదొక బతికలు చేసి రాజధాని రైతులను ఎన్నో ఇబ్బందులు పెట్టి బుచ్చిన కానించి కుట్రలు కుతంత్రాలు చేసినటువంటి జగన్ ప్రభుత్వం అది. ఇవాళ chandrababu naidu వచ్చిన కాడి నుంచి మరి గాడిలో ప్రభుత్వం మరి గాడిలో పెట్టి ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి మరి ఇవాళ డెవలప్మెంట్ పొందాలో నడుస్తుందనేది వాస్తవం. ఇది
అంటే ముఖ్యంగా చూస్తే కనుక ప్రభుత్వం అనేది మిగతా జిల్లాలన్నింటినీ వదిలేసి ఒక అమరావతి మీద దృష్టి పెట్టింది, దాని మీదే తెచ్చిన అప్పులన్నీ దాని మీదే పెడుతుంది, సంక్షేమ పథకాలు అనేది గాలికి వదిలేసింది అనేది ప్రధానమైన వాదన జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ చేస్తున్న వాదన. అది వాస్తవమే అనుకోవాలంటారా?
లేదు. ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు పింఛను 3,000 నుంచి 4,000 రూపాయలు ఇస్తున్నమాట వాస్తవం. మరి అట్నే ఇప్పుడు ఇంకా కొన్ని ఇవ్వాల్సినవి ఉండా కూడా ప్రభుత్వాన్ని ఆదాయం సమకూర్చుకొని అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేస్తానని చెప్పి చెప్తున్నాడు, చేస్తూ ఉంటాడు.
అయితే ఇప్పుడు తీసుకొచ్చే పెట్టుబడులు, పెట్టుబడి వచ్చే పరిశ్రమలు ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేసేటువంటి ఆలోచనలోనే ఉంటారు. అంతా వచ్చి 8 నెలలు మరి పెట్టుబడులు తీసుకురావటం ఎంత టైం పడుతుంది ఇది.
ముఖ్యంగా పెట్టుబడిదారులు అంటే పారిశ్రామికవేత్తలు రావటానికి భయపడుతున్నారు.
అందువల్ల
మళ్ళీ జగన్ రాడని హామీ ఇస్తేనే మేము వస్తామని చెప్పి వాళ్ళు అడుగుతున్నారనే మాట లోకేష్ గారు చెప్పారు, chandrababu naidu గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ముగ్గురు నోటి మాట అదే మాట. అసలు ఇంత భయానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు పెట్టుబడి వర్గాల్లో?
పెట్టుబడి వర్గాలు అంటే లోగడ ఉన్నటువంటి పరిశ్రమల్లో ఒక్కదాన్ని ప్రోత్సహించకపోగా ప్రతి పరిశ్రమను ఇబ్బందులు పెట్టి ఇక్కడి నుంచి తరిమేసి ఎంతో మంది కనీసం ఆ పరిశ్రమలో బతికేటువంటి వాళ్ళని నోరు కొట్టి చాలా ఇబ్బందులు పెట్టింది అందరికీ తెలిసింది. ఏ ముఖ్యమంత్రి కూడా లోగడ ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా కూడా పరిశ్రమలను డెవలప్మెంట్ చేశారే తప్ప ఉండ పరిశ్రమల్లో ఇంకా కొత్తవి తీసుకొచ్చే పరిస్థితుల్లో ఉంది తప్ప ఈ జగన్ ప్రభుత్వం క్రూరమైనటువంటి చర్య తీసుకొని ప్రతి పరిశ్రమలు ఎల్లగొట్టేటప్పటికి వాళ్ళు ఏంటంటే కొంతమంది పెట్టుబడిదారులు పారిశ్రామికవేత్తలు కొంచెం దడుతారు. అయినా కూడా ఇవాళ ప్రభుత్వం బలంగా ఉంది, ప్రజలు బాగా తీర్పు ఇచ్చారు. మళ్ళీ నెక్స్ట్ కూడా మళ్ళీ Chandrababu గారే వస్తాడు కాబట్టి అది ఒక నమ్మకం కూడా ఉంది కాబట్టి ఎవరు వాళ్ళు అడ్డాలు పడ్డా కూడా ఎవరు ఆగే పరిస్థితి ఏమి లేదు. పరిశ్రమలు వస్తాయి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు.
మీరేమో నెక్స్ట్ కూడా chandrababu naidu గారే వస్తారంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే 8 నెలల్లోనే కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. 8 నెలల్లోనే ఎక్కడా లేని విధంగా ప్రజల్లో ఈ కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది. దీన్ని ఇంకా పెంచండి, మీరు కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత పెంచండి ప్రజల్లో అంటూ తన నాయకులకి ఇస్తున్న పిలుపు. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు జగన్ ఏంటంటే 175 అని చెప్పి కూర్చాడు. చివరికి ఏమైంది, 11 ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అనేది ఇంతవరకు అవగాహన చేసుకోకుండా ఇంకా తిక్కల మాటలు, ఏదో మైండ్ పోయినట్లాగా నేను మళ్ళీ 2లో వస్తాను, లేకపోతే 175 అని చెప్పి కారు కోతలు పోయటము, జనాన్ని మబ్బి పెడతాం, వాళ్ళ పార్టీ వాళ్ళని మబ్బి పెడుతున్నారు. ఎందుకంటే ఉండ కేటర్ పోయేటట్టు ఉంది, పెద్ద పెద్ద వాళ్ళు కూడా అంతా జారిపోతూ ఉండారు. ఈ ఇతను చేసేవాడు కాదు, పెట్టేవాడు కాదు, వచ్చిన కాడి నుంచి దోసుకొని స్వలాభం కోసం ఎలా మద్యం కావచ్చు, ఇసుక కావచ్చు, మరి ఇవన్నీ కూడా దోచుకున్న జనానికి తెలుసు. అందువల్ల అతనికి ఎన్ని చెప్పినా ఏం చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. మరీ వాళ్ళ భజన పరులు చప్పట్లు కొడతా కూర్చుంటే కూర్చోటమే కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అతను ఏదో 2-0 అనో 30 సంవత్సరాలు, ఏదో 30 సంవత్సరాలకు అసలు అంటే 90 ఏళ్ళ దాకా ఉంటాడా, వేస్తాడా ఏంది? ఈ ఎవడు నమ్ముతాడు? ఈ జనం ఊర చెప్పుకోవటమే కానీ 2 కాదు కదా 0 కూడా రాదని నా ఉద్దేశం ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఎందుకంటే జనం అనుభవించారు ఇబ్బందులు. మరి ఆ రోజు ఒక్క రోడ్డు వేసినా కానీ ఎక్కడన్నా ఉందా? ఎవరు ఎక్కడన్నా కానీ పొరపాటున కూడా గుంటలు గోతులు తప్ప ఏం లేదు. మరి ఎక్కడా కూడా ఒకటి కొత్తది ఏదన్నా ఏర్పాటు చేసింది లేదు, ప్రజలకు అనుకూలంగా చేసింది లేదు. అన్నీ కూడా వాడుకోవటం, తెచ్చినవన్నీ కార్పొరేషన్లు కూడా పక్కదారి మట్టించి అన్నీ వేరే వాడుకోవటం, ఊరక వాళ్ళ వాళ్ళ పదవుల్లో పెట్టుకొని వాళ్ళకి అనవసరమైన ఖర్చులు కేటాయించి రాష్ట్రాన్ని దివాలు తీసి ఇవాళ ఏదో మళ్ళీ ఆ పార్టీ మనుగడ కోల్పోయేటట్టుంది, పరిస్థితి జారిపోయేటట్టు ఉండారు వీళ్ళందరూ అని చెప్పి వాళ్ళ కోసం ఏదో వాళ్ళ కోసం నాటకాలు ఆడుతున్నమాట వాళ్ళని. ఎందుకంటే మభ్య పెట్టి జనాన్ని బానీకుండా చేసుకోవటం కోసం తప్ప వాళ్ళల్లో కూడా ఇప్పుడు ఇంకా చాలామంది మార్పు వస్తుంది. ఎందుకంటే ఈయన చేసింది ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నాయి అన్ని అరాచకాలు. ఎక్కడ చేసింది ఏం లేదు. ఈ రాష్ట్రాన్ని దివాలు తీశాడు, రాజధాని. ఇప్పుడు రాష్ట్రం అంటే రాజధాని అనేది అసలు ముఖ్యం. రాజధాని ఏర్పాటు చేసుకోకుండా నువ్వు పొదుగుకులు అడ్డం పట్టడం, మళ్ళీ ఇప్పుడు కూడా అడ్డం పట్టడం, ఇక అందుకని చెప్పి అతను 2-0 కాదు కదా, 1-0 కూడా రాడని నేను చెబుతున్నాను.
అంటే కూటమి ప్రభుత్వం సూపర్ 6 అమలు చేయకుండా ప్రజలను మోసం చేసేసింది, chandrababu naidu మడం తిప్పేశాడు అనేది ప్రధానమైన వాదన మరి జగన్మోహన్ రెడ్డిది. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు 8 నెలలు ఇప్పుడు పెన్షన్ పెంచాడు. అట్లనే ఇప్పుడు 3 నిన్న క్యాబినెట్లో కూడా అమలు చేశారు, పథకాలు అమలు చేస్తామని. ఒకసారి ఈయన 5 సంవత్సరాలు అసలు ఏమి ఏడ్చాడని ఇవాళ ఊరకు మాట్లాడటం. ఇప్పుడు ఏం చేసింది 5 సంవత్సరం, 8 నెలల కన్నా ఊరకు గోలు పెట్టినా నిన్ను ఎవడు ఆలోచించేవాడు లేడు. ఇప్పుడు ప్రజలు ఇతన్ని తిరస్కరించారు. ఇప్పుడు ఇంకా ఈయన మాట్లాడే మాటలని ఇతనికి ఏదో ముందు మనసు సరిగా లేదట్టుందనే భావన కలుగుతుంది జనంలో. అందువల్ల ఇవన్నీ కాదు, రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. chandrababu naidu కష్టపడుతున్నాడు, ఆయన చేసేటువంటిది ఇప్పుడు మనం ఎన్ని చూస్తున్నాం. ఇవాళ కనీసం కుర్రాళ్ళు కూడా తిరగలేనటువంటి తిరుగుతున్నాడు. మరి రాష్ట్రాన్ని డెవలప్ చేస్తుంది, ఆ కళ్ళకు కనపట్టలేదా? ఏదో అతను చెప్పే మాటలన్నీ కూడా పనికిరాని. అది
అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం లేదంటారు ఆయన ఆశలు? మరి
ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ తిరిగి వచ్చే పరిస్థితే లేదు. పార్టీ అసలు ఉంటుందో ఉండదో కూడా తెలియని పరిస్థితుల్లో ఉంది. ఇప్పుడు వాళ్ళకి వేసినటువంటి పర్సంటేజ్ జనంలోనే చాలా మార్పు కనపడుతుంది. మరి నాయకులు వెళ్ళిపోతున్నారంటే ఇప్పుడు 4 రాజ్యసభ సభ్యులు ఎందుకు వెళ్ళారు అసలు?
పోయే వాళ్ళకి విశ్వసనీయత లేదంటున్నాడు కదా.
ఎవరికి ఈయనకి విశ్వసనీయత లేదు. ముందు ఈయనకి విశ్వసనీయత లేక వాళ్ళని అంటున్నాడు తప్ప వాళ్ళు తెలుసుకున్నారు. వాళ్ళు తెలుసుకొని ఈ పరిస్థితులు ఇక ఈయన ఇంతేనో మారడు, ఈ జనాన్ని వచ్చిన కానించి కేసులు ఏంది, పరిస్థితి ఏంది, ఎక్కడన్నా ప్రతి నోరు తెరిచి మాట్లాడేవాళ్ళు లేకుండా చేసి, ఎక్కడన్నా మీటింగ్ పెట్టనీయకుండా చేసి ప్రతిసారి అరెస్టులు చేయటం ఏంది అది ప్రభుత్వ లక్షణం అది. అందువల్ల అతనికి విశ్వసనీయత కోల్పోయాడు, అందుకని పోయేవాళ్ళని అంటున్నాడు తప్ప వేరే ఏం కాదు.